ఒక దట్టమైన అడవి మధ్యలో గురువుగారు ఇద్దరు శిష్యులు నడుచుకుంటూ వెళ్తుంటారు.
నాయనా, ఆ పక్షుల రంగులను చూడు. ప్రకృతిలో ఎంత అందం దాగిందో అర్థమవుతుంది.
ఎంత అద్భుతంగా ఉన్నాయి గురుగారు. అవును, చాలా అందంగా ఉన్నాయి.
అలా అడవిలో నడుచుకుంటూ గురువుగారు శిష్యులతో ఇలా అంటారు, నాయనలారా, జీవితంలో మనం చేసే ప్రతి పని మన మనస్సుపై ఒక ముద్ర వేస్తుంది. అది మంచిదైనా చెడ్డదైనా. ఈ ప్రకృతిని చూసారా? ప్రతి చెట్టు, ప్రతి రాయి మనకి ఏదో ఒక పాఠం నేర్పిస్తూనే ఉంటుంది అని గురువుగారు శిష్యులకి చెప్తున్నారు. అప్పుడు శిష్యులు అంటారు, నిజమే గురువుగారు, కానీ ఈ అడవి మార్గం చాలా కష్టంగా ఉంది. మనం మన లక్ష్యాన్ని ఎప్పటికి చేరుకుంటాం అని ఇద్దరూ అడిగారు. అప్పుడు గురువు, గమ్యం గురించి చింతించకు నాయనా, ప్రయాణంలో నీవు నేర్చుకునే విషయాలే నిన్ను జ్ఞానిని చేస్తాయి అని గురువుగారు అన్నారు. అప్పుడు ఒక శిష్యుడు, గురువుగారు చెప్పింది నిజం. మనం అడుగులు వేసేటప్పుడు నేలని ఎంత జాగ్రత్తగా చూస్తామో మన ఆలోచనలు కూడా అంతే జాగ్రత్తగా గమనించాలి అని వారందరూ నది దగ్గరికి వచ్చారు. నది ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటుంది. నది దాటే సమయానికి అక్కడ ఒక ఏడుపు వినిపించింది. అటువైపు చూడగా ఒక స్త్రీ బాధపడుతూ చెట్టు కింద ఏడుస్తూ ఉంది. వీరందరూ ఆమె దగ్గరికి వెళ్తారు. అప్పుడు ఒక శిష్యుడు అనుకుంటాడు, మనం సన్యాసులం, ఏ స్త్రీని ముట్టుకోకూడదని మన ధర్మం చెబుతుంది. మనం ఈమెకు దూరంగా ఉండటమే మంచిది అని అనుకున్నాడు. అప్పుడు రెండవ శిష్యుడు దగ్గరకు వచ్చి అడిగాడు, అమ్మా, ఎందుకు బాధపడుతున్నావు, ఏమైంది అని అడిగాడు. అప్పుడు ఆమె బాధపడుతూ, అయ్యా, ఈ నది ఇంతలా పొంగుతుందేమిటి? నేను అవతలి ఒడ్డుకు వెళ్ళకపోతే మా నాన్నగారిని ఎవరు చూసుకుంటారు? ఆయన ఆరోగ్యం అసలే బాగోలేదు అని మళ్ళీ బాధపడుతుంది. అప్పుడు శిష్యుడు అంటాడు, అమ్మా, నువ్వు బాధపడకు. నేను నిన్ను సురక్షితంగా నది దాటించే బాధ్యత నాది. నా భుజాలపై ఎక్కు, మనం వెళ్దామని ఆమెతో అన్నాడు. ఆమె చాలా చాలా కృతజ్ఞతలండి, మీరు పుణ్యం కట్టుకున్నారు అని అతని భుజాలపై ఎక్కింది. శిష్యుడు ఆమెను మోస్తూ జాగ్రత్తగా అడుగులు వేస్తుంటాడు. గురువుగారు మొదటి శిష్యుడు వెనుక వస్తూ ఉంటారు. అప్పుడు గురువుగారితో శిష్యుడు ఇలా అంటాడు, గురువుగారు, ఇతను చేస్తున్నది తప్పని మీకు అనిపించడం లేదా? శాస్త్రాలను ధిక్కరిస్తున్నాడు కదా అని అంటాడు. అప్పుడు గురువు ప్రశాంతంగా, నాయన, కాలం మరియు సందర్భమే ధర్మాన్ని నిర్ణయిస్తాయి. ముందు నువ్వు మౌనంగా నడువు అని అన్నాడు.
నది ఒడ్డుకు చేరాక ఆ స్త్రీ అందరికీ కృతజ్ఞతలు చెప్పి వాళ్ళ నాన్న కోసం ఆలోచిస్తూ ఊరిలోకి వెళ్ళిపోయింది. గురువు శిష్యులు కూడా ఊరిలో నడుస్తూ ఉన్నారు. నది ఒడ్డున జరిగిన సంఘటన మొదటి శిష్యుడి మనసును కుదురుగా ఉండనివ్వడం లేదు. ఆ శిష్యుడు తనలో తాను కోపంగా, ఎంత అపరాధం, మనం సన్యాసులం, ఏ స్త్రీని స్పృశించకూడదనే నియమం ఉంది. అతను ఆమెను భుజాలపై మోశాడు. గురువుగారు చూస్తూ ఎలా ఊరుకున్నారు? నియమ ఉల్లంఘన జరిగిందా? ఇంకా ఎంతసేపు ఈ మౌనం? నా మనసులో ఉన్న సందేహాన్ని అడగకపోతే నా తల బద్దలైపోయేలా ఉంది అని శిష్యుడు గురువుగారిని అడుగుతాడు.
గురువుగారు, ఇక నేను భరించలేను. మనం సన్యాసులం కదా, పరస్త్రీని తాకడం మన ధర్మానికి విరుద్ధం కదా. మరి ఇతను ఆ స్త్రీని భుజాలపై ఎలా మోశాడు? మీరు ఎందుకు వారించలేదు అని అడిగాడు.
అప్పుడు గురువు ప్రశాంతంగా చిరునవ్వుతో, నాయనా, నీ ఆవేదన నాకు అర్థమవుతుంది. కానీ ఒక్క నిజం గమనించు, నిజం విను అని అన్నాడు. నాయనా, అతను ఆ స్త్రీని నది దాటించిన వెంటనే అక్కడే వదిలేశాడు. కానీ నువ్వు మాత్రం ఆమెను ఇంకా నీ మనసులోనే మోస్తున్నావు అని గురువుగారు అన్నారు. ఆ మాటలకి శిష్యుడు తల వంచుకున్నాడు. అప్పుడు గురువుగారు తల మీద చేయి పెట్టి, శారీరక స్పర్శ కంటే మనసులో ఉంచుకునే మాలిన్యమే ప్రమాదకరం. సహాయం చేయడం ధర్మం, దాన్ని మనసులో మోయడం అజ్ఞానం అని గురువు చెప్పాడు. అప్పుడు శిష్యుడు తన తప్పు తెలుసుకుంటాడు. ముగ్గురు కలిసి తమ ఆశ్రమం వైపు సాగిపోతారు. గతాన్ని అక్కడే వదిలేయాలి. మనసులో మోస్తూ భారాన్ని పెంచుకోకూడదు. ఈ నది దాటిన సహాయం కథ మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. మరొక మంచి పాఠంతో మళ్ళీ కలుద్దాం.